మనం శంకరాచార్య స్వామి రచించిన సాంబాష్టకంలో ప్రవేశిస్తాం. శంకరాచార్య స్వామి 72 స్తోత్రాలు రచించారు రకరకాల దేవతల మీద. ఆయన పేరు శంకరాచార్య, కానీ ఆయన రచించిన స్తోత్రాల్లో విష్ణు సంబంధమైన స్తోత్రాలే ఎక్కువ. 40కి పైగా విష్ణువే ఉన్నాయి. అందరు దేవతలు ఒకటైన షణ్మత స్థాపన చేశాడు ఆయన. మనం హిందువులు ప్రధానంగా ఆరాధించవలసిన దేవతలను ఆరుగురు చెప్పారు ఆయన కాలానికి. ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం కుమారం చ అని పెట్టారు. శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నలుగురు వాళ్ళ కుటుంబంలోనే ఒక ఫ్యామిలీలోనే నలుగురు ఉన్నారు. నలుగురు దేవుళ్ళే, ప్రధాన దేవతలే. శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, ఆ పైన విష్ణుమూర్తి, ఆ పైన సూర్య భగవానుడు, ప్రత్యక్ష భగవానుడు. ఈ ఆరుగురు హిందూ ధర్మంలో ప్రధాన దేవతలు షణ్మత స్థాపన చేశాడు. ఎందుకంటే ఆయన కాలం నాటికి 8వ శతాబ్దం నాటికి పిచ్చి పిచ్చి మతాలన్నీ బయలుదేరాయి. ఇక విగ్రహారాధన పేరు మీద రాయికి రప్పకి ఓ మొక్కేసి నానా గొడవ చేసేసి జీవహింస చేసేసి విపరీతంగాను అవన్నీ బయలుదేరాయి. అంచేత వీటిని ఏదో రకంగా ఖండించి ఒక షణ్మత స్థాపన, సన్మత స్థాపన కూడా చేయకపోతే కష్టం అని ఆయన ప్రధాన దైవాలుగా ఆరుగురిని పేర్కొని ఆయన కాలానికి ఈ ఆరుగురు మీద రకరకాల స్తోత్రాలు ఆయా క్షేత్రాలు ఆయన దర్శించినప్పుడు స్తోత్రాలు రచించారు. అలాగా ఒకచోట సాంబశివాలయాన్ని ఆయన దర్శించి సాంబాష్టకాన్ని రచించారు. తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి, తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. పరమాత్మ అయినటువంటి ఈ సాంబుని యందు నా హృదయం రమించునుగాక. మన అందరి హృదయాలు ఎప్పుడూ భగవంతునిలో రమించాలి. రమించడం అంటే క్రీడ, ఆడుకోవడం. భగవంతునిలో రమించాలంటే నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఏదో ఒక నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. మనలో చాలామంది సాధారణంగా ఆపద వచ్చినప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తారు. ఆపద వచ్చినప్పుడు భగవంతుడిని ప్రార్థించడం అంటే పెయిన్ కిల్లర్ వేసుకోవడం పనిచేస్తుంది, కానీ అది తగ్గుతుంది, ఇంకో నొప్పి వస్తుంది, మళ్ళీ ప్రార్థించాలి. పెయిన్ కిల్లర్ అంటే ఏంటి అర్థం? ఆ పెయిన్ని కిల్లు చేసి కొత్త పెయిన్ పుట్టిస్తుంది. అంతేగా అది డాక్టర్లే చెబుతారు ఆ విషయం. ఎక్కువ వాడద్దని కూడా వాళ్ళే చెబుతారు. మనం తక్కువ రాసేయండి సార్, వెంటనే తగ్గిపోతే ఏం చేస్తాం ఇక్కడ? 4 రోజులు పడలేవు. డాక్టర్లు మోసం చేశారంటే మన కంగారేనండి, మన కంగారే వాళ్ళ చేత రాయిస్తుంది. మనం ఉండమా, ఇలా వెళ్ళగానే తగ్గిపోవాలి. ఎందుకు తగ్గిపోతుంది?
అంచేత మన ఆపదలో చేసే ప్రార్థన ఉంది, అది పెయిన్ కిల్లర్ వేసుకోవడం. నిరంతరం చేసే స్మరణ ఉందే, అది వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడం. ఏం చేయాలో ఆలోచించు. నిరంతరం కనుక నమశివాయ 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 అని స్మరిస్తూ ఉంటే అది వ్యాధి నిరోధక శక్తి నీకు రానే రాదాయా, కష్టమే రాదు అసలు. వ్యాధి కాదు, కష్టం కూడా రాదు. భగవంతుడు ఉన్న చోట కష్టాలు ఎలా వస్తాయి? మనకెందుకు కష్టాలు వస్తున్నాయి, వచ్చినవి మరీ తీవ్ర కష్టాలుగా ఎందుకు కనపడుతున్నట్టు భగవంతుడి నుంచి పక్కకి చేరే మనం నిరంతరం పక్కకి వెళ్ళిపోవడమే. దానికోసమే రకరకాల పారాయణలు పూజలు అన్నీ కనిపెట్టి మనం ఏం చేసాం, ఆ కాసేపు ఆ పారాయణ చేసేస్తే మిగిలినప్పుడు అంతా పేకాడుకోవచ్చు. ఇంక ఈ పారాయణలకి విపరీతమైన మహిమలు కూడా పెట్టేశాను. నేను 10 సార్లు చేశా, 10 ప్రసాదాలు ఉండా, 100 మంది కలిసి చేశాం, 100 మంది కలిసి నైమిషారణ్యంలో చేశా. నువ్వు నైమిషారణ్యంలో చేసినా నైట్ క్లబ్లో చేసినా ఎక్కడ చేసినా ఒకటే. ఈ గొప్పలు చెప్పక్కర్లేదు. ఇక్కడ ప్రదేశాలను బట్టి, వ్యక్తులను బట్టి, సమయాలను బట్టి ఏ ఫలితాలు ఉండవమ్మా. అజ్ఞానంలో పడకండి. మీ చిత్తశుద్ధిని మాత్రమే ఫలితం ఉంటుంది ఎప్పుడైనా సరే అంతే. చిత్తశుద్ధి, చిత్తశుద్ధి, ప్యూర్ మైండ్. నీ మనస్సులో కలుషితమైన ఆలోచనలు ఉన్నంతకాలం నువ్వు కాశీ 100 సార్లు వెళ్ళినా ఆర్టీసీ వాళ్ళు, రైలు వాళ్ళు బాగుపడతారు, కానీ నువ్వేం బాగుపడవు. ముందు మన మనస్సును సరి చేసుకోవాలి. అందుకే శంకరాచార్య దానికి ఎత్తుకున్న మకుటం ఏమిటంటే, ఈ శ్లోకాలకు ఎత్తుకున్న మకుటం తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. నేనేమి పువ్వులు తేలేదు, ఆకులు తేలేదు, ఏవో అభిషేకాలు ఇవి ఏవి నేను చేయలేనయ్యా, ఎందుకు వచ్చింది? నా మనస్సు నీకు ఇస్తున్నా, తీసుకో. తస్మిన్ మే హృదయం, నా మనస్సు సుఖేన రమతాం, సుఖంగా ఆనందించును కాక. ఇక్కడ సాంబే పరబ్రహ్మణి, పైగా శివుడుకున్న అనేక శబ్దాల్లో సాంబహ అనే శబ్దానికి విశేషం ఏమిటంటే స అంబక, పార్వతీ సహితుడై ఉన్నాడు. అంబ అంటే అమ్మవారు. ఇతర ఆరాధనలకి శివారాధనకి తేడా ఏమిటంటే, విష్ణువుని ప్రార్థిస్తే విష్ణుమూర్తే వస్తాడు, లక్ష్మీదేవి రాదు. లక్ష్మీదేవిని ప్రార్థిస్తే లక్ష్మీదేవి వస్తుంది, విష్ణుమూర్తి రాడు. వినాయకుడిని ప్రార్థిస్తే వినాయకుడే వస్తాడు, ఇంకెవరు రారు. కుమారస్వామిని ప్రార్థిస్తే కుమారస్వామి వస్తాడు, ఇంకెవరు రారు. సూర్యుని ప్రార్థిస్తే సూర్యుడు వస్తాడు, కావలసింది ఇస్తాడు, ఇంకెవరు రారు. కానీ శివుడిని ప్రార్థిస్తే శివుడితో సహా అమ్మవారు కూడా వస్తుంది, అనుమానం లేదు. అర్ధనారీశ్వరుడు రాకేం చేస్తారు? Single ticket. ఇప్పుడు ఈ అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కితే ఏం చేస్తారని నాకు అనుమానంగా ఉంది. తెలంగాణ సగం ఫ్రీ, సగం టికెట్. మరి ఇది పాయింట్ కదా ఇది. అందుకని ఇది అడగాలి ప్రభుత్వం వారు, మీరు అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కితే ఏం చేస్తారు? టికెట్ తీస్తారా తీరా? ఏ సగానికి తీస్తారు? లెక్క తెలియాలి కదా. నేను అక్కడ అవధానాలు చేస్తుంటే అప్రస్తుత ప్రసంగం అని ఉంటుంది, అడిగారు. అప్పట్లో ఇవన్నీ లేవు. ఇవన్నీ ఏమిటంటే స్త్రీల సీట్లలో వారినే కూర్చొనిద్దాం అని ఒక ప్రకటన ఉంటుంది.
ఇప్పుడు ఇంకా ఆ ప్రకటన మార్చుకున్న పురుషులకు దయచేసి కొన్ని సీట్లు ఇద్దాం అని పెట్టుకోవాలి. కొంచెం ప్రకటన మార్చుకో. స్త్రీల సీట్ అన్నీ వాళ్ళవే, మనకెక్కడున్నాయి? అప్పుడు ఉండేది స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం, వారి సీట్లో వారిని కూర్చొనిద్దాం అని ఉన్న రోజుల్లో నేను అవధానం చేస్తుంటే, ఏమంటే అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కితే ఏ సీట్లో కూర్చుంటాడు అని చెప్పారు. నాకు వెంటనే ఒక స్ఫురణ వచ్చి చెప్పా, ఏ సీట్లో నాకు వచ్చవచ్చు, మొత్తం అన్ని సీట్లు ఖాళీ అయిపోతాయి అన్న. ఎలా అవుతాయని, ఆయన మెడలో పాము ఉంటుంది కదా అన్నారు. అర్ధనారీశ్వరుడైనా సగం శివుడు సగం పార్వతి అయినా పాము మామూలేనండి. అందుకని పాము ఉంటుంది కదా, పాము చూడగానే ముందు డ్రైవరే దిగిపోతాడు, ఈయనే డ్రైవ్ చేసుకోవాలి, ఎవడుంటాడు అక్కడ పామును పెట్టుకుని బస్సు ఎక్కితే. అందుకని ఆయన బస్సు ఎక్కితే అందరూ దిగిపోతారని ఎక్కడైనా కూర్చోసేది ముందుకెడితే కదా అసలు. అలాగే సాంబ అంటే అర్ధనారీశ్వర రూపం, అంబయా సహితక సాంబ. ఆ భగవంతుణ్ణి సాంబుడైనా విష్ణువైనా కుమారస్వామి అయినా వినాయకుడైనా మనం ఎలా అర్చన చేయాలంటే సంపూర్ణంగా ఏకాత్మభావంతో అర్చించాలి. మన దగ్గర లోపం అదే, అందుకే మనకు పనులు జరగవు. పూర్తి చిత్తశుద్ధితో సంపూర్ణమైన భావనతో అర్చిస్తే జరుగుతుందండి, 24 గంటల్లో జరుగుతుంది, అనుమానం లేదు. ఆ చిత్తశుద్ధితో కూడిన సంపూర్ణ శరణాగతి ఎలా ఉండాలో సాంబాష్టకంలో మొదటి శ్లోకంలో చెబుతున్నారండి. సాంబో నఃకుల దైవతం పశుపతే సాంబత్వదీయావయం సాంబం స్తౌమి సాంబం స్తౌమి సురాసురగణా సాంబేన సంతారితాఖ సాంబాయాస్తు నమో మయా విరచితం సాంబాత్ పరం నో భజే. సాంబాయాస్తు నమో మయా విరచితం సాంబాత్ పరం నో భజే. సాంబస్యానుచరోస్మ్యహం మమ రతిః సాంబే పరబ్రహ్మణి సాంబస్యానుచరోస్మ్యహం మమ రతి సాంబే పరబ్రహ్మణి. సాంబో నః కులదైవతం, కులదైవం అని మాట మనకందరికీ తెలుసు. మా కులదైవం, మా కులదైవం. కులం అంటే క్యాస్ట్ కాదండి, ఇల్లు అని అర్థం. క్యాస్ట్కి దేవుడు ఉంటాడో ఉండడో మనం చెప్పలేం, కానీ ఇంటికి దేవుడు ఉంటాడు. ఎలవేలుపు అంటారు. నిజానికి ఇలు వేలుపు అనాలి, ఎలవేలుపు అంటారు. ప్రతి ఇంటికి ఒక ప్రత్యేక దైవం ఉంటారు. గృహప్రవేశం సందర్భంలో ఆ ఫోటోనే, ఆ ప్రతిమనే పట్టుకెళ్ళాలి. మనకి ఇష్టం వచ్చిన ఫోటోలు పట్టుకెళ్ళకూడదు. ఆ ఫోటో ఎవరు చెబుతారో తెలుసా? అత్తగారు చెబుతారమ్మా, చచ్చినట్టు వినాలి. మా అమ్మ వేరే చెప్పింది అనకూడదు, ఇక్కడ కుదరదు. ఇవే వస్తున్నాయి కాపురాల్లో. కోడలకి ఎప్పుడు కొడుక్కి కోడలు ఇల్లు కట్టుకుంటే అత్తగారి నుంచి వస్తుంది వారసుడు. ఆవిడకి ఎక్కడి నుంచి? వాళ్ళ అత్తగారి నుంచి వచ్చింది.
అది వంశ పరంపర. ఎందుకంటే స్త్రీకి గోత్రం మారిపోయింది, ఇంటి పేరు మారిపోయింది. అంటే ఆ వంశంలో ఏదుంటే అది ఏదో ఒక సిస్టమ్, ఒక పద్ధతి. ఇప్పుడు హిందూ ధర్మంలో మేకు బిగింపులు ఉంటాయి. మాకేనా అనద్దు, నీకు మేకే, మీ ఆయనకి మేకే, తప్పదు. ఇలా చేయి అంటారు, ఎందుకు చెప్పరు, చేయడమే అంతే. 16 ఫోటోలు పట్టుకెళ్ళడం, కొత్త దేవుళ్ళని పుట్టించి ఆ ఫోటోలన్నీ పట్టి గృహప్రవేశంలో కుదరదు. పూర్వం అత్తమామల నుంచి 3, 4, 5 తరాలుగా ఓ చిన్న రాతి బొమ్మ వినాయకుడు ఏదో వస్తుంది, అది పట్టుకుని వెళ్ళడం. తర్వాత నీ ఇష్టం, ఓపుకుంటే 16 పట్టుకెళ్ళు. ముందు యజమాని భార్య పట్టుకోవాల్సింది అదే. తర్వాత పక్కన మీకు ఇష్టమైన ఫోటోలు పెట్టుకోండి, ఎవరు వద్దని లేదు. ఇక్కడ హిందూ ధర్మంలో బహుళారాధన స్వేచ్ఛ ఉంది. ఎంతవరకు అసలు దైవాన్ని వదిలిపెడితే ఎలాగా? అంచేది ఏ ఆచారం చేసినా ముందు ఆ దైవానికి నమస్కారం చేయాలి. అది రాతి బొమ్మ కానీ ఏదో కానీ అత్తగారు ఏదో ఇచ్చారు అక్కడ, ఆవిడికి ఆవిడ అత్తగారు ఇచ్చారు, అంతే. అది పరంపర. అక్కడ మన వ్యక్తిగత అభిరుచులు అహంకారాలు పనికిరావు. అలా అయితే కలిసి రాదు, అనుమానం లేదు. ఇక్కడ ఆ ఇల్లు ఎంత వైభవం కట్టినా, ఇంద్రభవనంలో కట్టినా, పూజా మందిరంలో పెద్ద స్థానంలో ఉండవలసింది ఎలవేలుపై. సాంబోన కులదైవితం. మీరు శివుణ్ణి ఆరాధిస్తే శివుడే కులదైవం అన్న భావంతో ఆరాధించండి. మీ కులదైవం రాముడో కృష్ణుడో ఉంటే పెట్టండి, ఆయన పక్కనే శివుడిని పెట్టండి. కానీ ప్రస్తుతం శివార్చన చేస్తున్నారు కదా శివరాత్రి నాడు, అంచేత నువ్వే కులదైవం అన్న తప్పే లేదు. అందరూ ఒకటే దైవం కదండి, అందరూ ఒకటే. భగవంతుడు అనేక రూపాలు ధరించాడు. హిందువులు ఏం పిచ్చివాళ్ళు కాదు, 100 రూపాయలు 100 దేవుళ్ళని ఆరాధించడానికి. ఒకే దేవుణ్ణి 1000 రూపాలలో ఆరాధించే స్వేచ్ఛ కలిగిన జాతి హిందూ జాతి, అదే హిందూ సంస్కృతి. ఎందుకు ఇన్ని రూపాల్లో ఆరాధించడం? ఒక నాటికి నాటికి ఆరాధించి ఆరాధించి ఏం తెలుసుకోవాలంటే ఈ ఆరాధించే రూపం కూడా భగవంతుడే. ఎవడు ఆరాధిస్తున్నాడో వాడు భగవంతుడే. నా రుద్రో రుద్రమర్చేత్ రామో భూత్వా రామం భజేత్, శాస్త్రమే చెప్పినమాట. శివుడు కానివాడు శివుణ్ణి అర్చించలేడు, రాముడు కానివాడు రాముణ్ణి అర్చించలేడు, దేవుడు కానివాడు దేవుణ్ణి అర్చించలేడు. దేవుడు కాకపోతే దేవుడు అర్థం కాడు. ఒక డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తి ఉంటాడండి, ఆయన అర్థం కావాలంటే ఎవరికి అర్థమవుతాడు? అదే డిపార్ట్మెంట్లో ఉండే ఇంకొక ఆయనకి అర్థమవుతాడు. ఎందుకంటే రోజు పనిచేస్తున్నారు, వాళ్ళిద్దరు పక్క పక్కనే ఉన్నారు. ఆయన గురించి ఎవరెవరో ఏదో మాట్లాడితే ఆయన నీకేం తెలుసు, నేను వాడు పక్కనే కూర్చున్నా వాడు ఎంత నొక్కేశాడో బల్ల కింద నాకు తెలుసు అంటాడు. బయట వాళ్ళకి తెలియదు, అది పక్క వాళ్ళకి తెలుస్తుంది. డిపార్ట్మెంట్లో పనిచేశారు కదా 30 ఏళ్ల పాటు, ఆయన సంగతి అంతా నాకు తెలుసే బాబు అంటాడు. అలాగే ఎప్పుడు ఎవరికి దేవుణ్ణి గురించి తెలియదు, దేవుడు అవ్వాలి. ఎప్పటికీ ఇలాగే ఉండిపోతానంటే అలాగా నేను అవుతానా, నా అసలు నేననేది వదిలేస్తే అవుతావు, నేను అవుతానా అంటే నేను వదిలై అయ్యావు అంతే. ఆ నేనే అడ్డం, ఆ నేనే పెద్ద అడ్డం. ఆ నేను విడిగా ఉన్నాను, నాకేదో అవుతుంది, నేను జీవుణ్ణి, నేను ఎప్పుడూ దేవుణ్ణి కాను, నేను అల్పుణ్ణి అన్న భావన వదిలేస్తే అంతా సాధ్యమే.
అందుకని సాంబో నఃకుల దైవతం పశుపతే, ఓ పశుపతి సాంబ త్వదీయావయం, ఈ భావనతో అర్చించాలి. మేము నీవారము, మేము నీవారము, త్వదీయావయం. భగవంతుడి దగ్గర మనకు ఉండాల్సిన భావన ఇది. మేము నీ వాళ్ళం, మేము నీ రామ నీవాడజుమి ఇక నన్ను బాముల బేటకుమి రామ నీవాడజుమి అని కీర్తన ఉంటుంది. బాములు అంటే ఆపదలు. నేను నీ మనిషినయ్యా, నన్ను కష్టపెట్టకయ్యా, మా పక్కింటి వాడిని పెట్టుకుంటే పెట్టుకో, నాకు బాధ లేదు. భక్తులు ఇలాగే కోరతారు. ఇది స్వార్థం అంటే కుదరదు, అంతే మన గొడవ అంతే. ఊళ్ళో అందరినీ చూడమని మనం ఎందుకు అడుగుతాం, అడగక్కర్లేదు. అందుకని రాముణ్ణి భక్తుడు ఏమడుగుతున్నాడంటే, రామా నేను నీవాణ్ణి, నన్ను ఒక్కడే వదిలేవయ్యా, ఈ కర్మఫలాలన్నీ అందరినీ అనుభవించమని ఊళ్ళో నా ఒక్కడిని వదిలే. దానికి భగవంతుడు లొంగుతాడు. పోనీ పాపం ఏదో ఏడుస్తున్నాడు వాడు, వాడిని ఈ జన్మకి ఏదో కాస్త తప్పిస్తే ఆ భక్తి కారణంగా జ్ఞానం వైరాగ్యం పెంచుకుంటాడు, ఇంకెప్పుడు తప్పులు చేయడు కదా, చేసిన వాడికి ఒక క్షమాపణ అనేది ఒకటి ఉంటుంది కదా, చేద్దాం అని చేస్తాడు. భగవంతుడిని నేను నీవాణ్ణి అని చెప్పాలి. అదే చెబుతున్నారు శంకరాచార్య, త్వదీయావయం, మేము నీ వాళ్ళం, మమ్మల్ని మాకేదైనా జరిగితే నీకే అవమానం. ఓ పెద్ద నాయకుడిని ఆశ్రయించి ఓ 10 మంది ఉంటూ ఉంటారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు వెనకాల ఎడుతూ ఉంటారు. ఆయన రైలు ఎక్కినా బస్సు ఎక్కినా ఏం చేసినా వెనకాల ఎడుతూ ఉంటారు. ఆయన ఎక్కగానే అని వెనక్కి వస్తుంటారు మళ్ళీ. అలాగే ఈ నాయకుల్ని ఎందుకంటే ఆశ్రయించడం, వినాయకుడిని ఆశ్రయిద్దాం. మేము నీ వాళ్ళం, నీ కూడా ఉంటాం, నువ్వు మమ్మల్ని పాల ముంచినా మంచిదే, నీట ముంచినా మంచిది. అంటే ఎలాగో నాయకుడిని ఆశ్రయించిన మనకు తగ్గ. ఈ నాయకులు మనకెందుకంటే వినాయకుడు ఉండగా ఆయన్ని ఆశ్రయిద్దాం, మేము నీ వాళ్ళమయ్యా, నీతో ఉంటాం. సాంబం స్తౌమి సురాసురగణ సాంబేన సంతారితాగ, ఆ సాంబుణ్ణే స్తౌమి, నేను స్తుతి చేస్తున్నాను. స్తుతి చేసేవాడు ఎవరండి? విష్ణు సహస్రం చదివే వాళ్ళకి బాగా తెలుస్తుంది. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియ పూర్ణ పూరయితా పుణ్యక. ఎక్కడిది ఇది? స్తవ్యక, స్తవము చేయబడే దేవుడు ఆయనే. స్తవప్రియక, నువ్వు చేసే స్తవాన్ని ఇష్టపడేవాడు ఆయనే. స్తోత్రం, అసలు స్తోత్రమే ఆయన, ఆ పుస్తకమే ఆయన, ఆ స్తోత్రమే ఆయన. స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోత, స్తోత్రం అంటే పెద్దది, స్తుతి అంటే చిన్నది, అంతకంటే సహస్రనామాలు అయితే స్తోత్రం, అష్టోత్తరం అయితే స్తుతి. చిన్న 5-6 పద్యాలు ఇప్పుడు సాంబాష్టకం అన్నదాన్ని స్తుతి అంటారు. ఇదే ఒక 100 పద్యాలు రాస్తే స్తోత్రం. అంటే స్తుతింపబడేవాడు ఒకరే, ఆ స్తుతిని చూసి ఇష్టపడేవాడు ఒకడే. సాంబం స్తౌమి స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోత, ఆ స్తోత్రము ఆయనే.
స్తుతి ఆయనే, ఆ స్తవాన్ని ఇష్టపడేవాడు ఆయనే, అంతేకాదు స్తోత్రం చేసేవాడు కూడా ఆయనే అన్నాడు. అంటే విష్ణు సహస్రం పక్కా అద్వైతం. జీవుడు దేవుడు ఒక్కరే, భక్తుడు భగవంతుడు ఒక్కరే అని ఘంటాబద్ధంగా చెబుతాం. అదే ఇక్కడ చెబుతున్నాం, సాంబం స్తౌమి, భగవంతుడిని కీర్తించి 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 మనం భగవంతుడు అవుతామని అనుమానం లేదు. అదే పని చేయండి, వేరే పని చేయకండి. ఏమాత్రం ఖాళీ దొరికినా నమ శివాయ నమ శివాయలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ మళ్ళీ ఈ ఫోన్ కెలికి ఈవేళ యూట్యూబ్లో ఏం చూసినా ఏం చూస్తావు నీ తలకాయ, నువ్వు చూస్తున్నావు పక్క వాళ్ళ బుర్రపాడు చేస్తున్నావు. ఇక్కడ నువ్వు చూసిన చాలక మళ్ళీ ఇదేదో రామాయణం చెప్పినట్టు చెబుతూ ఉంటారు. ఇక్కడ అన్నీ అధా అబద్ధపు వార్తలే. ఇది వచ్చాక మొత్తం చెడిపోయిందండి. అసలు ఇదివరకు పుస్తకాలైనా చదివేవాళ్ళు, లేకపోతే మొత్తం ఆడాళ్ళు చోట చేరి కబుర్లు చెప్పుకునేవాళ్ళు. పెట్టకూడ అనేవారు పూర్వం, 2 ఏళ్ల మధ్యలో గోడ ఉన్నదని పెట్టకూడ అనేది ఇక్కడో పెట్ట అక్కడో పెట్ట జాగ్రత్త ఇలా చేయండి, అందుకే పెట్టకూడ. ఈ పెట్టమ్మ కూడా వచ్చే వరకు ఇద్దరు కదలరు అంతే. వచ్చాడు తప్పదుగా, ఎంత టీ పెట్టాలి పదా చాయ్ అంటాడు, మళ్ళీ నేను ఎక్కడ లోపలికి వెళ్తా. ఈ లోపు ఈ ఇంట్లో సమాచారం అంతా 7 తరాల సమాచారం ఆ ఇంట్లోకి వెళ్ళిపోతుంది, ఆ ఇంట్లో సమాచారం ఇక్కడికి వచ్చేస్తుంది, అంతే మొత్తం ట్రాన్స్మిషన్. అంత సుఖంగా వార్తలు ప్రసారం అయ్యేవి ఇదివరకు, రూపాయి ఖర్చు లేకుండా బోడు కాలక్షేపం. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత మొత్తం అందరూ ఇక్కడే చూడడం, ఇక్కడ ఎవరితో ఒకళ్ళు మాట్లాడడం మానేశారు. ఇదివరకు తల్లిదండ్రులు మమ్మల్ని ఏమనేవారంటే అస్తమానం బయట తిరుగుతామా ఇంట్లో కూర్చోవచ్చు కానేవారు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఏమంటారంటే అస్తమానం ఇంట్లో కూర్చుంటావు ఫోన్ పట్టుకుని కాస్త బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరగమంటున్నారు. లోకం ఎంత మారిపోయిందండి బాబు, కాలం మారిందనడానికి ఇదే ఉదాహరణ. మా ఇంట్లో ఎప్పుడు, మా ఊళ్ళో ఎప్పుడు, మా చిన్నతనాన్ని నా వయసు వాళ్ళు అందరికీ తెలుసు, బయట తిరిగితే తిట్టేవాళ్ళు, అస్తమానం బయట తిరుగుతావు పుస్తకం లేదా ఇంట్లో కూర్చోలేవు, తినగా కారు తినగా ఉండదు అనేవారు. ఇప్పుడు అది లేదు, అస్తమానం కూర్చుంటావు వాళ్ళకి గ్యాడ్జెట్స్ గ్యాడ్జెట్స్ నీ తలకాయ, బయట తిరిగి వెళ్ళు. ఇప్పుడు మొత్తం కాలం మారిందంటే ఇదేనండి. కాలం ఎక్కడ మారింది? మనుషులు బుద్ధులు మారాయి. ఎందుకంటే బుద్ధులు మారితే కాలం మారింది అంటున్నాం. మొత్తం మీద విచిత్రం ఏంటంటే నాకు చూస్తే అనిపిస్తుంది ఎప్పుడూ తల్లిదండ్రులకి పిల్లలకి వ్యతిరేకమే. అప్పుడు హెచ్చరికలే, ఇప్పుడు హెచ్చరికలే. అప్పుడేమో బయట తిరిగినందుకు తిట్టారు, ఇప్పుడు లోపల ఉన్నందుకు తిడుతున్నారు. మొత్తం మీద తిట్టడమే పని. అంటే ఈ కాలక్షేపాల కంటే ఒకసారి ఆలోచించండి యువతరం కూడా. ఊరికే ఫోన్ కలిగే సమయాన్ని నిర్ధారించండి. పొద్దున్న అరగంట, సాయంత్రం ఒక అరగంట, ఏం పంపినా అప్పుడే, మిగిలినప్పుడు ఫోన్ ముట్టుకోను. ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడతాం అత్యవసరమైతే, లేదా మాట్లాడడం మనం చేయొద్దు. మనం చేయడానికి ఒక సమయం పెట్టుకుంటాం. రోజల్లా చేయాలా, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చేయాలా. దాని బదులు ఏం చేయాలంటే నిరంతరం సాంబం స్తౌం, ఎప్పుడు అదే స్తోత్రంలో ఉంటాం. నమశివాయ నమశివాయ నమశివాయ. అప్పుడు ఖచ్చితంగా జీవితంలో సమస్యల పరిష్కారం కాదండి, మొహమాటం లేకుండా చెబుతున్నా, సమస్యలు మన దగ్గరికి రానే రావండి. భగవత్ స్తోత్రం చేసేవాడి దగ్గరికి సమస్యలు రావండి. నా మాట నమ్మండి దయచేసి. మీరు చేసి చూడండి, 6 నెలలు చేయండి చాలు, మీకు ఫలితం కనపడదు.
6 నెలలు, ఎక్కువ అక్కర్లేదు. ఎప్పుడు స్మరణ అనేది ఎలా ఉండాలంటే అది రోజు జరుగుతూ ఉండాలి, అదొక అలవాటుగా మారిపోవాలి. మీకు ఒక రాయి ఉందనుకోండి, దాన్ని ఏదో మీరు రంధ్రం చేయదలుచుకున్నారు అవసరమే నిర్మాణంలో, దాని మీద బిందెడు నీళ్లు దిమ్మరించండి, ఏమీ కాదు, నీళ్లు వృధా అవుతాయి. కానీ రాయికి మేక్ కొట్టకుండా రంధ్రం చేసే ఉపాయం ఒకటి ఉంది. ఆ రాయిని అలాగే ఉండనిచ్చి ఒక్క కుళాయిని సన్నగా తిప్పండి, చాలా సన్నగా, బొట్టు బొట్టు బొట్టే పడాలి, ఇంకేం వద్దు. అలాగా మీరు ఒక వారం రోజులు వదిలేయండి, ఎక్కువ నీళ్లు పోవగా బొట్టు బొట్టు అయినా పోతాయి. ఆ బొట్టు బొట్టు పడేలా వారం రోజులు వదిలేయండి, అంత బండరాయి చిల్లు పడుతుందండి ఖచ్చితంగా. Slow and steady wins the race అంటే అర్థం అదే. Slow and steady wins the race. ఎప్పుడు పందెంలో గెలవాలంటే వినాయకుడిలాగే స్లో అండ్ స్టడీ. నెమ్మదిగా లేచి అమ్మా నాన్న చుట్టూ తిరిగాడు, Slow and steady wins the race. ఈలోపు కుమారస్వామి అమాయకంగా మొత్తం తిరిగేసి వచ్చాడు, ఛార్జీలు దండగైపోయి పీఠం పోయింది. ఈయన తెలివైన ఆయన. అందుకని ఎంత పెద్ద బండరాయికైనా సరే చిల్లు పడాలంటే నీటి దెబ్బ చాలా గట్టిదండి, సామాన్యమైన దెబ్బ కాదు. అదే బిందెడు నీళ్లు పోస్తే మీకేం కాదు, బిందెడు నీళ్ళు వృధా అయిపోతాయి, రాయి చిల్లు పడదు, శుభ్రం అవుతుంది కానీ చిల్లు పడదు. చిల్లు పడాలి, మేక కొట్టకుండా ఓ చిల్లు పడాలి అంటే ఎంత గట్టి రాయికైనా సరే, గ్రానైట్ అయినా ఇంకా ఇంకా గట్టిదైనా సరే, అదే చోట అదే రకంగా బొట్టు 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 పడేలా చేస్తే వారం రోజులు అయ్యేసరికి విచిత్రంగా చిల్లు పడుతుంది కొంతైనా. ఎందుకని అక్కడే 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 పడ్డం వల్ల అది రంధ్రమైంది. అలాగే మనం అదే నామాన్ని వదలకుండా ఆయన్నే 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 పట్టుకోవడం వల్ల ఖచ్చితంగా దర్శనమిస్తాడు, ఖచ్చితంగా అన్ని ఫలితాలు వస్తాయి. ఆ వదలకుండా పట్టుకోవాలి. ఓ రోజుకు వదిలేయడం, 2 రోజులకు వదిలేయడం, ఓ గంట అయిపోయాక వదిలేయడం, విసుగుస్తూ అలా కుదరదు ఇక్కడ పట్టుదల. అందుకే నేను ఆయన్నే స్తుతిస్తా అంటున్నాడు. ఎందుకని ఆయన సామాన్యుడు, అసుర సురగణ అసాంబేన సంతారితాక. శివుడు గొప్పతనం ఏమిటంటే ఆయనకి భేదబుద్ధి లేదు, రాక్షసులను కూడా ఉద్ధరించాడు. వాళ్ళని ఉద్ధరించి కొన్ని కష్టాలు తెచ్చుకున్నాడు. అమాయక చక్రవర్తి. ఆయనకి ఉద్ధరించడమే తెలుసు, తప్పులు అనడం తెలియదు, దూషించడం తెలియదు. భస్మాసురుడికి వరం ఇచ్చింది ఆయన, బాణాసురుడికి వరం ఇచ్చింది ఆయన, రావణాసురుడికి వరం ఇచ్చింది ఆయన. నెత్తి మీద ఎక్కిన సరే చూస్తూ ఊరుకున్నాడు. అందుకే శంకరాచార్య ఏమంటున్నారంటే సురాసురగణ అస్సాంబేన సంతారితాక. మా శివుడికి దేవతలు రాక్షసులు భేదం కూడా లేదండి బాబు. ఎవడు తపస్సు చేస్తే వాడికి వరాలు ఇస్తాడు, తర్వాత నెత్తి మీద కొని తెచ్చుకుంటాడు. ఇంత బోళాశంకరుడు, ఇంత దయగలిగిన దైవం ఎక్కడైనా ఉంటాడా? శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయుగలదే.
ఒక తెలుగు కవి రాసిన మాట. వంకాయ వంటి కూరయు లంకాపురి వైరి వంటి రాజును గలడే, శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయు గలదే. రాముడు లాంటి రాజు లేట, సీత లాంటి భార్య లేదు, శంకరుడు లాంటి దేవుడు లేట. పనిలో పని వంకాయ కూర కూడా కలిపేశాడు, వాడికి ఇష్టం. దాంతోనే పద్యం మొదలెట్టాడు. అదే తెలుగు కవి అంటే మనం అందులో ఉండాలి, మన ముద్ర. ఏకంగా వంకాయని తీసుకెళ్ళి రాముడితో సీతతో శివుడితో సమానం చేసి పారేశాడు. ఆ పద్యం చదవక తప్పదు, పైగా అదే ముందు పాదం, వంకాయ చదవకే మిగిలిన వాళ్ళు వస్తారు. వాడికి వంకాయ కూర బాగా ఇష్టం, అందులో పెట్టాడు. అదే పనిగా చేయడం వల్ల సాధ్యం అవుతుంది. ఎందుకంటే దేవత రాక్షస గణాలు అన్నిటినీ ఉద్ధరించాడు ఆయన. ఏ పక్షపాత బుద్ధి లేదు ఆయనకి. పని చేస్తే ఫలితం ఇస్తాడంతే. ఇస్తే వీడు ఏం చేస్తాడో ఆలోచించడు. అవన్నీ ఇచ్చేసి తర్వాత బావమరిదికి ఫోన్ చేస్తాడు, చూసుకోవయ్యా నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, ఎంతసేపు పడుకుంటా ఉంటాడు అంతే. ఆయన దశావతారంలో ఏదో అవతారం ఇచ్చాడు, ఆయన డ్యూటీ. ఆయన వల్ల కూడా కాలేదనుకోండి, వీళ్ళ ఆవిడికి చెప్తాడు, కనకదుర్గాదేవి, అపర్ణా పార్వతీ దుర్గా ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతి ఈశ్వరి శివ భవానీ రుద్రాణి శర్వాణి సర్వమంగళ అపర్ణా పార్వతీ దుర్గా చండిక అంబిక ఆవిడికి చెబుతాడు. ఇక ఆవిడ వల్ల సాధ్యం కాదు లేదు, మీరు అందరూ తప్పకుండా చూసుకుంటా అంటున్నారు. ఆవిడ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. అందుకే ముందు ఆవిడకి చెప్పడం, మళ్ళీ ఈవిడ వెళ్ళిపోతుంది బస్సు ఫ్రీ కదా అని ఇంటికి వెళ్ళిపోతుంది గొడవ. ఇప్పుడు చెప్పడం ముందు బావమరిది చెప్తాడు, నాకు ఇలాంటి పిల్లలు ఇచ్చావు నువ్వు చూసుకోవాలి. ఆయన కూడా నా వల్ల కాదయ్యా మా చెల్లెలకి చెప్పాల్సింది, సరేదా నువ్వు కూడా రా అంటాడు. ఇద్దరు కలిసి చెబుతారు. అప్పుడు ఈవిడ బెజవాడ నుంచి 10 ఆయుధాలు వేసుకుని దశ ప్రకరణ ధారిణి అని 10 చేతులు 10 ఆయుధాలు వేసుకుని వస్తుంది. మహిషాసురుణ్ణి రక్తబీజుణ్ణి అందరినీ వేసి పారేయడానికి. అదిగో ఆవిడ పండుగ మనం త్వరలో దసరా రూపంలో జరుపుకుంటాం 10 రోజుల పాటు. ఈయనకి 9 రోజులు చేసాం, వాళ్ళ అమ్మగారికి 10 రోజులు చేస్తాం. ఇది మన దేవతల యొక్క తత్వం. ఒక్కొక్కరు ఒక్కో స్వభావంతో ఉంటారు. ఎందుకని మానవులు కూడా 10 స్వభావాలు ఉన్నాయి కదా, దేవతలు అంతే. కానీ అసలు మూలమైనటువంటి పరమాత్మ అనే స్వరూపం ఉంది, దానికి ఏ స్వభావం ఉండదు. అది ఎలా ఉంటుందండి? నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ అలా ఉంటుంది. అక్కడ ఏమీ ఉండవు. అది పరమాత్మ తేజస్సు. అది స్త్రీ కాదు పురుషుడు కాదు. దాన్ని విష్ణు సహస్రంలో విష్ణువు అన్నారు, లలితా సహస్రంలో లలిత అన్నారు. అది స్త్రీ కాదు పురుషుడు కాదు. ఆ తత్వానికి స్వభావం భావం ఉంటే కదా, స్వ ఉంటే భావం ఉంటుంది, స్వాలేందే భావం ఎక్కడది? ఏముండదు. అందుకని సురాసుర గణాలను చేతం ఉద్ధరించింది ఆయనే కదా, నేను ఆయన్నే వేడుకుంటున్నాను అన్న. సురాసుర గణా సాంబేన సంతారితాగ సాంబాయాస్తు నమో మయా విరచితం. నేను చేస్తున్న ఈ నమస్కారం సాంబుడికే చెందునుగాక. మనం ఏ స్తోత్రం చదువుతుంటే ఆ దేవుడే సర్వాధికుడు అనుకుని చదవాలండి. హిందూ ధర్మం అంటే అది.
అమ్మవారి స్తోత్రం చదువుతున్నట్టు అమ్మవారే మొత్తం, శివుడు సహా విష్ణువు సహా అందరూ ఆవిడకంటే తక్కువే. అదే విష్ణువు స్తోత్రం చదువు శ్రీమన్నారాయణమూర్తి సర్వస్వం, ఇంకెవ్వరూ లేరు అనుకుని చదవాలి. ఆంజనేయుడు చదువు, ఆంజనేయుడే మొత్తం, మిగిలిన వాళ్ళంతా ఆయనతో ఉంటారు. అంటే ఏ దేవతను స్తోత్రం చేస్తున్నావో ఆయనే సర్వాధికుడు అన్న భావనతో ఉంటే ఆ సర్వాధిక్యమైన ఫలమే వస్తుంది మనకి. ఈయన సేవకుడు, ఈయన యజమాని నిర్ధారించడానికి మనమేమళ్ళమండి, ఆ తేడాలు ఉండవు. ఎప్పుడు ఏది చదువుతున్నామో అది. కానీ అందరూ ఒక్కటే. ఇవన్నీ ఊరికి ఉపాధి భేదాలు అంతే, అంటే శారీరకమైన భేదాలు, అసలు మూలతత్వం ఒక్కటే. అందుకని అలాగ నేను చేసిన నమస్కారం ఆయనకి చెందును కాక. సాంబాత్ పరం నోభజే, ఆయన కంటే పరమైంది ఏది నాకు తెలియదు. అందుకని సాంబస్యానుచరోస్మ్యహం, ఆ సాంబుడికి నేను అనుచరుణ్ణి కూడా. ఇక్కడ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే ప్రతి కార్యకర్త కూడా భగవంతుడికి అనుచరుడు కింద లెక్క. వారికి సకలాభీష్టాలు నెరవేరతాయి, సందేహం ఏమీ లేదు. కార్యకర్తలకు ఎప్పుడు గొప్ప ఫలితం ఉంటుంది. ఎందుకంటే మా ఇంత ఏర్పాటు చేయడం, ఇలా కూర్చోబెట్టడం ఇది సామాన్యం కాదండి. ఇది మేమేదో రావడం అంటే వారు మంచి కారు ఏర్పాటు చేశారు, సుఖంగా వచ్చాం. దారిలో మొక్కజొన్న పొత్తు కూడా తిన్నాను, నాకు ఇష్టం. కార్యక్రమం తర్వాత ముందు పొత్తు దగ్గర ఆపండాను. అప్పుడు పొత్తుతో పాటు నాకు బాగా ఆనందం కలిగించింది ఏంటంటే, ఆ పొత్తు కాల్చే అమ్మాయి వాళ్ళ ఆయన కూడా వచ్చి మీ మాటలు వింటున్నాం, మీరు మా గురించి కూడా చెప్పారన్నారు. అయ్య బాబోయ్ అనుకున్నాను నేను. సుఖంగా వచ్చాం, కూర్చున్నాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాము, మాకేమిటి నొప్పి ఇక్కడ. కార్యకర్తలు ఎంత కష్టపడ్డారండి, ఎన్ని నెలల తరబడి ఎంత యాత్రలు చేశారు. పైగా వారు నాకే చెప్పిన మాట, 2 ఏళ్ల బట్టి మీ గురించి ప్రయత్నిస్తున్నాం, ఇప్పుడు దొరికారన్నారు. ఎంత యాతన ఒక సభ ఏర్పాటు చేయడం అంటే. అంచేత వారికి ప్రత్యేకమైన ఫలితాలు ఉంటాయి, అనుమానం ఏమీ లేదు. అందులో భగవంతుడు అనుచరులు వాళ్ళు. అనుసృత్య చరతీతి అనుచరః. అనుచరు అంటే అర్ధరాత్రి అయినా పగలైనా విగ్రహాలకు ఏవో చేయాలి, అలంకారాలు చేయాలి, అక్కడ తీయాలంటే కూర్చుంటారు, అక్కడే పడుకుంటారు, దోమలు కుడుతున్నా సరే మనం వెళ్ళిపోతాం, మందేం పోయింది. అంచేది ఎప్పుడు వంకలెట్టకూడదండి కార్యక్రమానికి. వాళ్ళకి మనమంతా పూర్తిగా సహకరించాలి. వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి. వాళ్ళు ఎప్పుడు 10 మందో 25 మందో ఉంటారు, ఒక 100 మంది ఉండరు కదా, కష్టం కదా. వాళ్ళు అనుచరులు. సాంబస్యానుచరోస్మ్యహం మమ రతి సాంబే పరబ్రహ్మణి. ఆ రకంగా పరబ్రహ్మ అయినటువంటి సాంబునేందే నా మనస్సు నిత్యము రమించునుగాక అని చెబుతున్నాడు.